ప్లాస్టిక్ పెనుభూతాన్ని, ప్లాస్టిక్ పెనుభూతాన్ని,
ఎన్ని వేల కిలోమీటర్ల ప్రయాణమైనా ఒక్క అడుగుతోటే సురువైతదన్నట్టు ఎంతటి అసాధ్యమైన పనైనా సరే ఒక్కలు మారినా చాలనుకుంటా మొండి పట్టుతోటి ప్లాస్టిక్ వాడొద్దని ప్రచారం చేస్తున్నాడు గీ పెద్ద మనిషి.
ప్లాస్టిక్ పెనుభూతాన్ని, ప్లాస్టిక్ పెనుభూతాన్ని,
సుడుర్రి, తెల్ల బట్టల మీద మొత్తం ప్లాస్టిక్ వాడొద్దని కొటేషన్లు రాసుకున్నాడు. చేతుల మైకు పట్టుకున్నాడు. ప్లాస్టిక్ వాడొద్దు, పర్యావరణం పాడు చేయొద్దు అనుకుంటా ఊర్ల పొంటి తిరుగుతున్నాడు.
ప్లాస్టిక్ పెనుభూతాన్ని.
ఇగో దుకాన్లకు పోయి కూడా ప్లాస్టిక్ తోటి భూమికి ఎట్లా నష్టమవుతుందో చెప్పుకరాబట్టిండు. ఈ పెద్ద మనిషి చెప్తుంటే దుక్నపైనే సరేలే ఏదోటి ఇందమన్నట్టే చూస్తున్నాడు. దుకాణం నిండా ప్లాస్టిక్ కవర్లతోటి ప్యాకింగ్ చేసిన సామాన్లు ప్యాకెట్లే ఉండే పాపం.
మీరు కూడా మీ కొట్లోళ్ళు కూడా మీరు కూడా సహకరించాలి. సహకరించి ప్లాస్టిక్ కవర్లు వాడటం బంద్ చేయాలి. అదేవిధంగా మీరు గుడ్డ సంచులు తెచ్చుకోండి, మీకు సరుకులు ఇస్తామని చెప్పే విధానంగా అట్లా మీరు తయారైతే మనకి, మన కుటుంబాలకి, జీవరాశులకి, ప్రకృతికి, ప్రాణులకి అన్నిటికీ ఎంతో మేలు జరుగుతుంది.